ఒక మనవి మరియు విజ్ఞప్తి. ఈ ల్యాంప్ అనే సినిమా ఒక కొత్త అబ్బాయి తీసిండు. అందులో మంత్రాలు మరియు రొమాన్స్ పాటలు చేతబడి అన్నీ ఉన్నాయి.
మంత్రం చేతబడి
నా చిన్నతనంలో నాకు చేతబడి చేసిండు, కానీ ఎక్కడ ఉండకూడదో అక్కడ మచ్చున్నది నాకు.
హెల్ప్ చేస్తా, అందుకే నువ్వు టైప్లో ఉంటున్నావు.
దానివల్ల నా మీద పారల నా మీద పారల లేకపోతే నా ఇది చచ్చి ఇప్పుడు సుమారు ఒక యాభై సంవత్సరాలు, నాకు అరవై నాలుగు, నా పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసులో మా చిన్నాన్న నా మీద మంత్రాలు చేసిండు. కానీ ఏం కావాలో నాకు అది.
సర్లే బాబాయ్, ల్యాంప్ గురించి చెప్పు.
ఈ సినిమా చూసి ఆదరించండి,
ల్యాంప్ చెప్పమంటే ఆయన గురించి చెప్తుంది.
ఆదరించండి ఈ సినిమా చూసి. ఈ మంత్రాలను నమ్మద్దు, చేతబడిని నమ్మద్దు. కానీ ఇలాంటి పిల్లల్ని నమ్మి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మనల్ని దీవిస్తారు, వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు.
నేను నమ్మచ్చా?
ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేండి, దమ్మొస్తుంది, సారీ.
అసలు ఈ ల్యాంప్ గురించి లాస్ట్ ఏం చెప్తా చెప్పు.
ఒకటే కష్టపడ్డాడు, తీసిండు.
ఉమ్,
మనం ఆదరించి నాలుగు సార్లు ఒకసారి చూస్తే ఆ అబ్బాయి కష్టానికి ఫలితం దొరుకుద్ది.
ఉమ్.
ఓకే బాయ్, ఉంటా బాబు.
ఆయన ఆయన బాగా కష్టపడ్డాడు.
అదే అంటున్నా కదా, ఉంటా బాబు.
ఓకే రైట్.
ఆ, సరే బాబాయ్, సరే బాబాయ్.
ఆయన కొద్దిగా ఓపిక లేదు ఆయనకి.
ఇగో.